నిత్య పద్య నైవేద్యం మంచి మాటకు మంచి పద్యం యాభై నాలుగు. సేకరణ పద్య రచన సహజ కవి డాక్టర్ inala Malleswara Rao, Tenali. గానం గాన కళారత్న శ్రీ వెంపటి సత్యనారాయణ, తెనాలి. మంచి మాట. తోటివారితో కలసి నడుస్తూనే వారిని తన దారిలో నడిపించటమే నాయకత్వం. తోటివారితో నడచుచు తోడుగాను వారి నెల్లరిని తనదు దారిలోన కలుపుకొని నడచుటే నాయకత్వమనగా మనసు దీరగ వినుమయ్య మల్లి మాట, మనసు దీరగ వినుమయ్య మల్లి మాట.
ఈ ప్రోగ్రాంపై మీ యొక్క అభిప్రాయాన్ని లైక్ చేసి కామెంట్ రూపంలో తెలియచేయండి.